కుంభకోణంలో ఉన్న అతి పెద్ద విష్ణు ఆలయం అంటే అది ఈ సారంగపాణి ఆలయం అనే చెప్పాలి. ఈ ఆలయానికి మీరు దూరంలో చూస్తున్న ఆది ఆది కుంభేశ్వర స్వామి ఆలయం, ఆ రెండిటికి మధ్యన ఉన్నదే ఈ కోనేరు, హేమ పుష్కరిణి అంటారు. విష్ణువు యొక్క నూట ఎనిమిది దివ్య దేశాల్లో ఈ ఆలయం కూడా ఒకటి. ఇంకా పంచరంగ క్షేత్రాల్లో ఈ ఆలయం కూడా ఒకటి. కుంభకోణంలో ఉన్న ఏకైక రంగనాథ స్వామి ఆలయం అంటే ఇది అది ఈ సారంగపాణి స్వామి ఆలయమే. త్రిమూర్తుల్లో యుగానికి అధిపతి ఎవరు అని చెప్పి ఋషులందరి మధ్య ఒక చర్చ జరిగిందంట. ఇంకా వాళ్ళల్లో వాళ్ళు పోట్లాడుకుని బృహ మహర్షి దగ్గరికి వచ్చి నువ్వే తేల్చాలి అని చెప్పారంట. ఇంకా తను మూడు లోకాలకి వెళ్ళి తేల్చుకుందామని బయలుదేరాడు. శివలోకం, బ్రహ్మలోకంలో తనని పట్టించుకోలేదు. ఇంకా విష్ణులోకంకి వచ్చాడు. అక్కడ స్వామివారు తనని పట్టించుకోలేదు. ఇంకా తనకి కోపం వచ్చి స్వామివారి యొక్క వక్షస్థలం లక్ష్మీదేవి యొక్క నివాసం మీద కాలు పెట్టి తన్నాడంట. విష్ణుమూర్తి ఏమాత్రం కోపం చేసుకో.